హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. మా వ్యూవర్స్ అందరికీ నా వీడియో చూసి నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ నమస్తే అండి. ఏమండి ఈరోజు మీషోలోనండి మంచి మంచి ప్రోడక్ట్స్ చూపిస్తున్నానండి. ప్రోడక్ట్స్ మీకు కావాలనుకున్న ప్రోడక్ట్స్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. ప్రోడక్ట్స్ లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు కావాల్సింది మీరు పర్చేస్ చేసుకో. లింక్ క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరు మీషో యాప్కి వెళ్ళిపోతారండి. మీకు కావాల్సింది మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. ఓకేనండి. సరే అండి, మొదటగా చూద్దామండి. చూడండి, ఇదేమనుకుంటున్నారండి? చాలా మంచి హోమ్ డెకరేషన్ ఐటమ్ అండి ఇది. ఇదేంటంటే చాలా బ్యూటిఫుల్ హోమ్ డెకరేషన్ ఐటమ్స్ అండి. చాలా చాలా బాగుంది, మంచి ప్రోడక్ట్ అండి ఇది. చూడండి, ఇప్పుడే అన్బాక్సింగ్ చేస్తున్నానండి. దీన్ని ఓపెన్ కూడా చేయలేదు మీకు చూపించాలని. చూడండి ఎంత బాగుందో. ఇది టేబుల్ మ్యాట్ అండి. డైనింగ్ టేబుల్, రౌండ్ టేబుల్, దానిపైన మ్యాట్ వేసుకునేదండి. చాలా బాగుంది గోల్డెన్ మ్యాట్. ఎంత బాగా చక్కగా ప్యాక్ చేసి ఇచ్చారో చూడండి. డబ్బల్ కవర్ వేసి చక్కగా ప్యాక్ చేసి ఇచ్చారండి. ప్యాకింగ్ చాలా బాగుంది. చూడండి, ప్యాకప్ టూ అండి. గోల్డెన్ మ్యాట్స్ చూడండి ఎంత బాగుందో. చాలా మీకు దగ్గరలో చూపిస్తాను చూడండి. చాలా తక్కువలో మంచి క్వాలిటీ మ్యాట్స్ అండి. టేబుల్ పైన వేసుకుంటే టేబుల్కే మంచి లుక్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ లుక్ వస్తుంది. మీరు హాల్లో టేబుల్ పెట్టుకుంటే టేబుల్ పైన వేసుకోవచ్చండి. ప్యాకప్ టూ వచ్చాయి. మనం బయట తీసుకుంటే చాలా కాస్ట్లీ అండి. మీషోలో మీరు క్లిక్ చేసి చూడండి, ఆశ్చర్యపోతారండి. మీ పిల్లలకి స్నాక్స్ తీసుకునే కాస్ట్లోనే ఈ మ్యాట్స్ వచ్చేస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయి. టూ మ్యాట్స్ చాలా బాగున్నాయండి. చూడండి, బ్యాక్ సైడ్ ఈ టైప్ ఉంది, ఫ్రంట్ ఈ టైప్ అండి. గోల్డ్ కలరు టేబుల్ మ్యాట్ చాలా బాగున్నాయండి. ప్యాకప్ టూ వచ్చాయి. చాలా తక్కువలో చాలా బెస్ట్ క్వాలిటీ అండి. మీరు బయట తీసుకోవాలంటే చాలా చాలా కాస్ట్ అవుతుంది. మీరు కావాలంటే లింక్ క్లిక్ చేసి చూడండి. చాలా తక్కువలో చాలా బెస్ట్ ప్రోడక్ట్స్ అండి. చూడండి, ఫ్లవర్ డిజైన్ ఎంత బాగుందో, గోల్డ్ కలర్ చాలా చక్కగా, చాలా బ్యూటిఫుల్గా, చాలా మీ మీరు హాల్లో టేబుల్ పైన వేసుకుంటే మీ హాల్కి మంచి లుక్ వచ్చేస్తుందండి. చాలా రిచ్ లుక్ వస్తుంది. చాలా చాలా బాగుందండి. చాలా బాగుంది చూడండి. ప్యాకప్ టూ. ఇవి టేబుల్ మ్యాట్స్ అండి. సో మంచి బ్యూటిఫుల్ కుర్తీ అండి, ఎంబ్రాయిడరీ కుర్తీ అండి. చూడండి, Maroon colour embroidery kurti చూడండి ఎంత బాగుందో, సీక్వెన్సీ వర్క్ తోటి చూడండి. కలర్ చూడండి, వర్క్ చూడండి, చాలా బాగుందండి. హ్యాండ్స్ దగ్గర కూడా ఈ టైప్ వర్క్ వచ్చింది చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి, చాలా బాగుందండి. ఇదండి ఒరిజినల్ గ్లాస్ కదా, గ్లాస్ వర్క్ కదండి ఇది, మిర్రర్ ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి ఎంత బాగుందో. ముందర చూడండి వర్క్. ఏ లైన్ కుర్తీ అండి, రయాన్ క్లాత్, చాలా బాగుంది ఎంబ్రాయిడరీ కుర్తీ. ఇక్కడ చూడండి సైడ్ ఏ లైన్ కుర్తీ చూడండి, సైడ్ కూడా ఈ డిజైన్ ఇచ్చారండి. సైడ్ ఈ డిజైన్ వచ్చింది, కింద బాటమ్కి చూడండి ఈ ఈ టైప్ డిజైన్ వచ్చింది ఎంబ్రాయిడరీ వర్క్. ఇక్కడ కూడా సైడ్లో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. బ్యాక్ అంతా ప్లెయిన్ అండి. చూడండి వెనకాల సైడ్ అంతా ప్లెయిన్ వచ్చిందండి. మెరూన్ కలరు, ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఇందులో ఒకే ఒక కలర్ అండి, ఇందులో వేరే కలర్స్ లేవు, ఓన్లీ మెరూన్ కలర్ ఒకటే ఉందండి. కలర్ చాలా బాగుంది చూడండి. ఎలాంటి వాళ్ళకైనా, ఎలాంటి స్కిన్ టోన్ ఉన్న వారికైనా ఈ కలర్ చాలా బాగుంటుందండి. చాలా best quality A line kurti, A line embroidery kurti అండి. చూడండి డిజైన్ కూడా చాలా బాగుంది కదండి. ఇక్కడ సైడ్లోని డిజైను చాలా చాలా బాగుందండి కుర్తీ. నేను దీన్ని కుర్తీ వేసుకొని చూపిస్తానండి లాస్ట్లోని. చాలా బాగుందండి, best kurti, best embroidery kurti అండి. చాలా తక్కువ కాస్ట్లో బెస్ట్ కుర్తీ అండి. ఈ కుర్తీ బయట తీసుకుంటే మనకి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉంటుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది చూడండి, క్లాత్ కూడా చాలా బాగుందండి. థిక్గా ఉంది క్లాత్, క్లాత్ థిక్గానే ఉందండి, థిన్గా ఏమి లేదు, బాగుందండి. వర్క్ డిజైన్ చాలా చాలా బాగుందండి ఎంబ్రాయిడరీ కుర్తీ. ఇది మనం తీసుకుంటే బయట ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉంటుందండి, కానీ మీషోలో చాలా తక్కువ కాస్ట్ మంచి కుర్తీ అండి, చాలా బాగుందండి. థర్డ్ వన్ చూడండి, స్కిన్ కలరు ప్యాంట్ అండి, చాలా బాగుంది. లేస్ వర్క్ వచ్చింది చూడండి, కింద బాటమ్ కింద కాళ్ళ దగ్గర లేస్ వర్క్ డిజైన్ వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి, చాలా చక్కగా మంచి లేస్ వర్క్ వచ్చిందండి, ఎంత బాగుందో చూడండి. స్కిన్ కలర్ ప్యాంట్ ఉంటే మనం any dark dark colour tops పైకి వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. లేస్ వర్క్ చూడండి ఎంత బాగా వచ్చిందో, లేస్ వర్క్ కాళ్ళగా ప్యాంట్ అండి ఇది. ఇలాంటి ప్యాంట్ వేసుకుంటే మీరు చాలా ఫ్యాషన్గా చాలా బాగా కనబడతారండి. చూడండి ఎలాస్టిక్ కూడా చాలా బాగుందండి, ఎలాస్టిక్ కూడా మంచి క్వాలిటీ ఇచ్చారు. చూడండి మధ్యలోని ఇలా పొడుగ్గా గీతలు వచ్చి దానికి సీక్వెన్సీ వర్క్ ఇదేమంటారండి, మంచి షైనింగ్. చూడండి దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా గీతలు వచ్చి షైనింగ్ అవుతుందండి క్లాత్, చాలా బాగుందండి. స్కిన్ కలర్ ప్యాంటు, పలాజో కాదండి ఇది, ప్యాంటు చాలా బాగుంది. వేసుకుంటే ఇలాంటి ప్యాంట్ వేసుకుంటే మీరు చాలా లుక్గా, చాలా గ్రాండ్గా, చాలా బాగా కనబడతారండి. చూడండి స్కిన్ కలర్ కాటన్ ప్యాంట్ అండి. Cotton pant, designer pant, lace pant, lace work pant చాలా బాగుందండి. నేను డబుల్ ఎక్స్ఎల్ తీసుకున్నాను. ఇందులో చా దీంట్లో సైజెస్ ఉన్నాయండి, మీకు కావాల్సిన సైజెస్ మీరు తీసుకోవచ్చు. ఎలాస్టిక్ కూడా బాగుంది, క్లాత్ కూడా బాగుంది. క్లాత్ చాలా థిక్గా ఉందండి, చాలా దళసరిగా బాగుంది క్లాత్, పలసగా ఏమీ లేదండి. కింద కాళ్ళ దగ్గర లేస్ వర్క్ ఇచ్చారు, చాలా లుక్గా చాలా బాగా కనబడుతుంది. డ్రెస్ కూడా నేను మీషోలోనే తీసుకున్నానండి. కాటన్ డ్రెస్, ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుందండి. ప్యాంట్ విత్ ప్యాంట్ అండి, చాలా తక్కువలోనండి, బెస్ట్ క్వాలిటీ అండి. కాటన్ చాలా చాలా బాగుందండి. త్రీ ఫోర్ హ్యాండ్స్ వచ్చాయి చూడండి. ప్యాంట్ చూడండి, ప్యాంటు కాటన్ అండి, చాలా బాగుందండి, చాలా తక్కువ అండి. దీన్ని కూడా మీరు క్లిక్ చేసి చూడండి, దీని లింక్ క్లిక్ చేసి చూడండి, చాలా తక్కువలో బెస్ట్ క్వాలిటీ అండి. చూడండి కుర్తీ బ్లాక్ కలర్ అండి, black red, black red white, ఈ మూడు కలర్స్ మిక్స్ అండి. చాలా బాగుంది చూడండి. బ్యాక్ సైడ్ ఇలా ఉందండి. దీనికి కూడా చూడండి డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ప్యాంట్ చూడండి, ప్యాంట్ ప్యాంట్ కూడా ఫ్లోరల్ డిజైన్ అండి. ప్యాంట్ కూడా చాలా బాగుందండి, చాలా బాగుందండి. Cotton dress, best quality dress అండి, చాలా చాలా బాగుంది. Three four hands kurti, kurti with pant అండి. కుర్తీ విత్ ప్యాంటు చాలా మంచి ప్రోడక్ట్స్ అండి, చాలా బాగున్నాయి. డైలీ వేర్కి చాలా బాగుంటుందండి. చూడండి మెరూన్ కలర్ డ్రెస్ కూడా వేర్ చేసి చూపిస్తున్నాను చూడండి. వర్క్ చూడండి ఎంత బాగుందో, వర్క్ చాలా బాగుంది చూడండి. వర్క్ ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి, కాలేజీకి వెళ్ళే అమ్మాయిలకి, ఆంటీస్కి, ఆఫీస్కి వెళ్ళే ఆంటీస్కి అంతా చాలా బాగుంటాయి. బాగుందండి డ్రెస్. ఓకేనండి, ఈ డ్రెస్ మీకు ఇష్టమైతే నేను దీని లింక్ ఇస్తానండి, లింక్ క్లిక్ చేసి మీరు తీసుకోవచ్చండి. ఓకేనండి, బాయ్ అండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మీకు ఏ డ్రెస్ నచ్చిందో, ఏది నచ్చిందో మీరు కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.